అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రియ సోదర సోదరీమణులారా, జిన్నులు మరియు శైతానుల యొక్క వాస్తవికత 13వ ఎపిసోడ్లోనికి స్వాగతం. ఈరోజు నేను మీకు చెప్పబోయేటటువంటి అంశము చనిపోయినటువంటి వాళ్ళు దయ్యాలుగా మారుతారా అనేది ఈరోజు అంశం. ఇది మన వ్యూవర్ ఒక అబ్బాయి, ఒక అతను కామెంట్లో దీని గురించి టాపిక్ చెప్పండి, చనిపోయినటువంటి వాళ్ళు దయ్యాలు అవుతారా అని ప్రశ్నించినందువల్ల చాలా వచ్చాయి. కానీ ఈ ప్రశ్నకు ముందుగా నేను ఒక వీడియో మీ కొరకు తయారు చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. చనిపోయినటువంటి వారు ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళీ భూమి మీదకి రావడం అనేది జరగనే జరగదు. చివరికి Quran గ్రంథం కూడా ఏమంటుందంటే, మరియం కుమారుడైనటువంటి ఈసా అలైహిస్సలాతు వస్సలాం వారు ఎవరైతే ఉన్నారో అతన్ని కూడా యూదులు చంపేశాము అని అన్నారు. కానీ అతన్ని చంపలేదు, అల్లా అతన్ని సజీవంగా పైకెత్తుకున్నాడు. మళ్ళీ అతను ప్రళయానికి దగ్గరగా వస్తాడు. అతను కేవలం ఒక ప్రవక్త తప్ప మరేమీ కాదు. ఎవరు కూడా ఒకసారి చనిపోయి లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత అతను ప్రవక్త అయినా, పుణ్యపురుషుడైనా, పాపాత్ముడైనా ఎవరైనా సరే మళ్ళీ తిరిగి లోకంలోనికి రావడం అనేది జరగనే జరగదు. అదే విశ్వాసి కావచ్చు, అవిశ్వాసి కావచ్చు. Quran గ్రంథంలో చాలా ఆధారాలు ఉన్నాయి. అల్లాహ్ తబారక్ వ తఆలా ఈ విధంగా అంటున్నాడు, ఇదా జా అహదకుముల్ మౌత్ ఫయఖూల రబ్బీ లౌలా అఖర్తని ఇలా అజలిన్ ఖరీబ్ ఫఅసద్దక వాకుం మినస్సాలిహీన్. ఎప్పుడైతే ఒక వ్యక్తికి చావు సమయం అనేది వస్తుందో అతను ఆ చావు సమయంలో దేవుణ్ణి మొరపెట్టుకుంటాడు. ఏమని? లౌలా అఖర్తని ఇలా అజలిన్ ఖరీబ్, వల్ల నాకు మరికొంత సమయాన్ని ఎందుకు నువ్వు ఇవ్వడం లేదు, నువ్వు నాకు మరికొంత సమయాన్ని ఇవ్వు, నేను నిన్ను ఆరాధిస్తాను. ఫఅసద్దక వాకు మినస్సాలిహీన్, నేను వెళ్ళి మళ్ళీ మంచి పనులు చేస్తాను. ఇక్కడ సదకా అంటే కేవలం ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఇక్కడ సదకా అంటే మనము దాన ధర్మాలని అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీసులు ఏముందంటే, కుల్లు మారూఫిన్ సదకా, ప్రతి పుణ్యకార్యము కూడా ఒక సదకా అన్నారు. అంటే నేను వెళ్ళి మళ్ళీ మంచి కార్యాలు చేస్తాను, ఇప్పటి వరకు చేయలేదు అంటాడు. అప్పుడు అల్లా అంటాడు, వలన్ యుఅఖిరల్లాహు నఫ్సన్ ఇదా జా అజలుహా, ఏ ప్రాణికి కూడా ఒకసారి మరణ సమయం వచ్చిన తర్వాత మేము దానికి ఇంకా సమయాన్ని అనేది ఇవ్వడం జరగదు, దైవదూత వచ్చి ప్రాణాలు కబళించుకొని వెళ్ళిపోతాడు అని చెప్పడం జరుగుతుంది. చాలామంది ఏమంటారంటే అది అవిశ్వాసుల కండి, విశ్వాసులు వస్తారు, షహీదులు వస్తారు, ఔలియా వస్తారు, ప్రవక్తలు వస్తారు, ఎవరెవరు వస్తారు అని చెప్తుంటారు. చాలామంది మా దర్గాల్లోకి వస్తారు. ముస్లింలు ముఖ్యంగా షబే బరాత్లో, రంజాన్ ముందు మాసంలో చచ్చిపోయినటువంటి వాళ్ళ పిండాలు ఏ విధంగా పెడతారో ఆ విధంగా వీళ్ళు ఏం చేస్తారంటే షబే బరాత్ అని చెప్పి ఫాతిహా ఇచ్చే సంవత్సరానికి ఒకసారి మృతులకు ముర్ద్యాంకి అని చెప్పి చేస్తారు. ఆ రోజు వాళ్ళు వచ్చి తింటారు, మనం అన్నీ పెట్టేవి తాత ముత్తాతలు వారు వచ్చి మనం పెట్టే ఆహారము తిని వెళ్తారు అని కూడా కొంతమంది భావిస్తూ ఉంటారు. శుద్ధ అబద్ధము.
చివరకు షహీదులు కూడా ఇహలోకానికి రారని చెప్పి ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారి యొక్క హదీస్ చెప్తుంది. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, షహీదులను అల్లాహ్ తబారక్ వ తఆలా ఎప్పుడైతే అందరూ ఆలమే బర్జఖ్లోకి వెళ్ళిపోతారు, షహీదులు మాత్రము ప్రళయం వరకు పక్షుల యొక్క శరీరాలలో వాళ్ళ ఆత్మల్ని ఉంచి అల్లా వాళ్ళని స్వర్గవనాల్లో విడిచిపెడతారు. వాళ్ళందరూ కూడా స్వర్గంలో సంచరించి వెళ్ళి అర్షి యొక్క కింద ఉండేటటువంటి గూళ్ళ లాంటి వాటిలో వాళ్ళు సేద తీర్చుకుంటూ ఉంటారు. అప్పుడు అల్లా వారిని మారు మారు ప్రశ్నిస్తారు, మీకు ఇంకా ఏమైనా కావాలా అంటే మారు మారు వారు ఏమంటారంటే, అల్లా నువ్వు మాకు ఎలనేని గౌరవాన్ని ప్రసాదించావు, స్వర్గాన్ని ఇచ్చావు, ఇంకా మాకేం కావాలి అంటారు. అల్లా మారు మారు ప్రశ్నించిన తర్వాత వాళ్ళు ఏమంటారంటే, మళ్ళీ మమ్మల్ని ఒకసారి మళ్ళీ మమ్మలను నువ్వు ఇహలోకానికి పంపు, మేము వెళ్ళి మళ్ళీ నీ మార్గంలో మేము శ్రమించి చనిపోయి నీ దగ్గరకు వస్తామని చెప్తారు. అల్లా అంటాడు, కల్లా, అది అయ్యే పని కాదు, చనిపోయినటువంటి ప్రాణికి మళ్ళీ ఇహలోకంలో పంపడం అనేది లేనే లేదు అల్లా తబారక్ తాలా వద్ద, ఎవరైనా సరే అది. కాబట్టి షహీదులను కూడా అల్లా పంపడు. కాబట్టి చనిపోయినటువంటి వాళ్ళు వస్తారు అని ఇహలోకానికి వస్తారనేది కేవలం భ్రమ, ఇది గుర్తుపెట్టుకోండి. రెండో విషయం ఏంటంటే, మరి అటువంటప్పుడు కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని సందర్భాలలో కొంతమంది చనిపోయినటువంటి వాళ్ళు కొంతమంది కనిపిస్తూ ఉంటారు రాత్రిపూట లేదా ఒక పర్టికులర్ టైంలో వాళ్ళను మేము చూసాము, ఆ ఫలానా ఉరేసుకుని చచ్చిపోయిన అమ్మాయే, ఫలానా అబ్బాయి చనిపోయినట్టు అబ్బాయి, ఫలానా చనిపోయినట్టు వ్యక్తే ఎదుగు ఫలానా చోట కనిపిస్తున్నాడు, ఫలానా అర్ధరాత్రి కనిపిస్తున్నాడు అనేటటువంటి అపోహలు అన్ని సమాజాలలో, అన్ని నాగరికతల్లో, అన్ని జాతులలో ఇప్పటికి కూడా ఉన్నాయి. మరి ఇదేంటి? మరి చనిపోయిన వాళ్ళు ఈ లోకాన్ని విడిచి బర్జఖ్లో వెళ్ళిపోతే, బర్జఖ్ అనేది ప్రళయం వరకు ఆత్మలన్నీ ఉండేటటువంటి ఒక ప్రదేశము. అలా వెళ్ళిపోయే పని అయితే పుణ్యాత్ములు మరియు పాపాత్ములు అందరూ అక్కడే ఉంటారు ప్రళయం వరకు అంటున్నారు కదా, మరి మాకు కనిపిస్తున్నది ఎవరు అంటే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, కనిపించేది ఎవరంటే కరీన్, శైతాన్లు కనిపిస్తారు. ఈ శైతాన్ని వీళ్ళు ఏమనుకుంటారంటే, ఆ మావాడే కనిపిస్తున్నాడు, వాడికి ఏదో శాంతి చేస్తే ఆ ఆత్మ వెళ్ళిపోతుంది వాడిది అనేటటువంటి భ్రమకు గురై ఉన్నారు. కాబట్టి ముస్లింలో కూడా చాలామంది మూఢనమ్మకాలతో చనిపోయిన తర్వాత 40 రోజులకి ఏదో చాలీస్మా అని చెప్పి బర్సీలు అని చెప్పి చేస్తుంటారు. ఇవన్నీ లేవు ఇస్లాంలో, ఏమీ అవసరం లేదు. ఆత్మ వెళ్ళిపోయింది, అతను సంపాదించుకున్నాడు పుణ్యాలు సంపాదించుకున్నాడు, పాపాలు సంపాదించుకుని వెళ్ళిపోయాడు, మీరేం చేసేది లేదు ఇంకా. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ శైతానులే మానవుని రూపంలో కనిపిస్తాడు. అసలు శైతాను మానవ రూపంలో కనిపిస్తాడా? కనిపిస్తాడు, ఎందుకు లేదు?
హదీసు గ్రంథంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వాళ్ళ అర్రహికుల్ మఖ్తూమ్ అనేటటువంటి సీరత్ గ్రంథంలో కూడా ఇది చక్కగా వివరించడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని అవిశ్వాసులు తుదముట్టించాలి అని అనుకున్నప్పుడు దారు నదవా అనేటటువంటి చోట ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చంపడానికి అవిశ్వాసులందరూ ప్లాన్ వేసుకున్నప్పుడు వాళ్ళని ప్రేరేపించడానికి షేఖ్ నజద్ అనేటటువంటి నజద్ ప్రాంతము నుండి, అంటే ఏ నజదు, ఇరాన్లో ఉన్నటువంటి నజద్, షేఖ్ నజద్ అనేటటువంటి ఒక వ్యక్తి వచ్చి వీళ్ళను ప్రేరేపిస్తాడు ప్రవక్తను చంపేయండి అని చెప్పి. మానవ రూపంలోనే వస్తాడు. మరి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు జంగే బదర్లో కూడా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చంపడానికి, అంటే వారితో యుద్ధం చేయమని చెప్పి మక్కా వాసులందరినీ సురాకా బిన్ మాలిక్ అనేటటువంటి వ్యక్తి రూపంలో ఈ మక్కా వాసులందరినీ కూడా ప్రేరేపించి వాళ్ళని రెచ్చగొట్టి ప్రవక్త వాళ్ళని చంపడానికి తీసుకొస్తారు. అక్కడ దైవదూతలు అల్లా యొక్క సహాయంతో దైవదూతలు పైనుంచి అవతరిస్తారో విశ్వాసులకు సహాయం చేయడానికి. వాళ్ళని చూసి పలాయనం చిత్తగిస్తాడు, ఇంకా పరిగెత్తుస్తాడు శైతాను. ఇటువంటి ఆధారాలు ఎన్నో మనకు. అంటే శైతాను ఇబ్లీసే స్వయంగా ఇక్కడికి ప్రవక్త గారిని హతమార్చడానికి వచ్చినటువంటి సందర్భాలు కూడా మనిషి రూపంలో మనకు కనిపిస్తాయి. మరి ముఖ్యంగా ఇక్కడ ఇంకో మరొక హదీస్ ఏంటంటే చాలా ఇంపార్టెంట్ హదీస్ ఇది. ఇదేంటంటే ఈ హదీస్ వచ్చి ఇబ్నే మాజా, ఇబ్నే ఖుజైమా, ముస్తద్రక్ అల్ హాకిమ్ మూడు హదీస్ గ్రంథాల్లో ఈ యొక్క హదీస్ ఉంది. అదేంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దజ్జాల్ గురించి, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు దజ్జాల్ గురించి వివరిస్తూ ఏమంటున్నారంటే, ఎప్పుడైతే దజ్జాల్ వస్తాడో దజ్జాల్ యొక్క ఉపద్రవం అనేది భూమండలంపై 40 దినముల వరకు ఉంటుంది. నేనే దేవుడిని అని చెప్పి అందరినీ నమ్మిస్తాడు. ఇప్పుడు కూడా ఆ దజ్జాల్ కొరకు వాడు వచ్చినప్పుడు నేనే దేవుడిని అని అతన్ని నమ్మించడానికి ప్రపంచవ్యాప్తంగా దజ్జాల్ యొక్క అనుయాయులు చాలా ప్లాన్స్ వేస్తున్నారు. ఈ దజ్జాల్ ఎప్పుడైతే వస్తాడో వర్షం కురిపిస్తాడు, అల్లా అతనికి అటువంటి శక్తులు ఇస్తాడు. మరి భూమిలో నుంచి ఖనిజాలు తీసి చూపిస్తాడు. అతన్ని నమ్మనటువంటి వాళ్ళందరికీ అనుగ్రహాలు ఇస్తుంటాడు. విభూతులు తీస్తేనే కాళ్ళు మొక్కేటటువంటి అజ్ఞానపు జ్ఞానం అని వాళ్ళకు వర్షాలు కురిపించి ఖజానాలు భూమిలో తీసి చూపిస్తే మళ్ళీ వాడిని దేవుడుగా ఆదరించరా? ఆదరిస్తారు. నిక్కార్సైనటువంటి విశ్వాసులు తప్ప అందరూ కూడా వాడి వెనక వెళ్ళిపోతారు. అప్పుడు పల్లెటూని వారి వద్దకు దజ్జాలు వెళ్ళి ఏమంటాడంటే, చూడు, నేను నీ యొక్క తల్లిదండ్రులను బ్రతికించి చూపిస్తాను, అప్పుడు నువ్వు నన్ను దేవుడిగా ఒప్పుకుంటావా అంటే, ఓ ఎందుకు ఒప్పుకొని అంటాడు వాడు. వాడు వాళ్ళ సమాధుల దగ్గరికి తీసుకెళ్తాడు. దజ్జాలు అంటాడు, మీ ఇద్దరు లేచిరండి అంటారు. ఇద్దరు లేచి వచ్చేస్తారు. వచ్చి, ఒరే నాయనా, మా కొడుక, నీ దేవుడు వీడే, నీ ప్రభు వీడే, వీడిని మొక్కు అని చెప్తే మొక్కుతాడు వాడు. వాడికి ఇంకేం కావాలి అంటే మనుషుల మైండ్లో అసలు దేవుడు అంటే ఏంటి, అసలు గుణగణాలు ఎలా ఉండాలి, ఏ ఏ ఎంత ఔన్నత్యం కలిగినటువంటి వాడు దేవుడు అనేది తెలియదు. కాబట్టి కనిపించిందంతా దేవుడే. అంత అల్ప విశ్వాసాలు మానవులు ఉన్నాయి. ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం వారు అంటారు, యథార్థానికి వాళ్ళ తల్లిదండ్రులు బతికి రారు దజ్జాలు పిలవంగానే, ఇద్దరు శైతానులు వాళ్ళ తల్లిదండ్రుల రూపంలో వస్తారు. ఇద్దరు శైతాన్లు తల్లిదండ్రుల రూపంలో వచ్చి చెప్తారు వాడికి, వాడు తల్లిదండ్రులే వచ్చారని వాడు అనుకుంటాడు. కాబట్టి ఇప్పుడు ప్రపంచంలో జరుగుతున్న మోసం ఏంటో మీకు అర్థమై ఉంటుంది. ఒక వ్యక్తి చనిపోయిన తరువాత ఆ వ్యక్తి చనిపోయినటువంటి వ్యక్తి ఇదిగో ఫలానా వ్యక్తి కనిపిస్తున్నాడు అని మోసం చేసేది ఈ శైతాన్లే. చాలామంది చెప్తారు, అట్లయితే మా ఫలానా వ్యక్తి చనిపోయిన తర్వాత అతను ఏమేమి కోరికలు ఉన్నాయో తెలుసుకోవడానికి మేము ఫలానా బాబా వచ్చి, లేకపోతే ఫలానా సోది చెప్పేవాళ్ళు, ఫలానా ఎవరో ఒక వ్యక్తి వచ్చి ఆయన ఆత్మలో మమ్మల్ని మాట్లాడించాడు, ఆ శరీరంలోకి వచ్చి మాట్లాడింది. ఆయన ఆత్మ రాదు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత అతని యొక్క కరీన్ భూమండలం మీదనే ఉంటుంది చాలామంది పండితుల యొక్క అభిప్రాయం ప్రకారం. ఆ కరీన్ని పిలిచి మాట్లాడతాడు. ఆ కరీన్కి అన్నీ తెలుసు కాబట్టి ఇదిగో వీడు నా మామయ్య, వాడు అది ఫలానా రోజు నేను అది చేశాను, ఫలానా మంచం మీద అది పెట్టున్నాను, ఫలానా చోట నేను ఇంత పెట్టున్నాను అని వాడు టకటక చెప్తాడు. ఎందుకంటే కరీన్ అనేటటువంటి వాడు ఎప్పుడు మనిషితో పాటు జీవితం గడుపుకుంటాడు కాబట్టి వాడికి తెలుసు మనం చేసేది, ప్రతి వ్యక్తి చేసేది వాడితో పాటు ఉన్నటువంటి కరీన్కి తెలుసు. పుట్టినప్పటి నుంచి వాడితో పాటు ఉంటాడు కాబట్టి. అందుకే పుట్టినప్పటి నుంచి ఏం అడిగినా చెప్పేస్తాడు. ఫ్యూచర్ ఎవరు చెప్పలేరు, జరగబోయేది ఎవరు చెప్పలేరు. చీకట్లో రాళ్ళు విసరడమే, కానీ జరిగిందంతా చెప్తాడు వాడు, కరెక్ట్గా చెప్తాడు. ఎందుకంటే ఆ కరీని పిలిచి మాట్లాడిస్తాడు వాడు. ఈ మంత్రగాడు ఏం చేస్తాడంటే ఆ కరీన్ని ఎవరో ఒక శరీరంలోకి పిలిచి శైతాన్ వచ్చేస్తాడు. కరీన్ అంటే శైతాన్ వచ్చి మాట్లాడతాడు. వీడు చిన్నప్పటి నుంచి ఇది చేశాడు, అది మొత్తం చెప్పంగా ఓయమ్మ నిజమే అని వాళ్ళ తల్లిదండ్రులు భావిస్తారు, వాళ్ళ బంధువులు భావిస్తారు. కావాలంటే వెళ్ళి చూసుకోండి, నేను ఫలానా చోట ఇన్ని డబ్బులు పెట్టున్నాను, ఫలానా చోట అది పెట్టున్నానంటే వెళ్ళి చూసుకుంటారు వాళ్ళు, ఓహో నిజమే అనుకుంటారు. ఇదంతా శైతాన్ యొక్క ఒక మోసం తప్ప చనిపోయినటువంటి వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో కూడా బ్రతికి రావడం అనేది లేనే లేదు. ఇదంతా శైతాన్ చేసే మోసమే. అందరికీ అలాగే కనిపిస్తుంటారు, ఈ ఫలానా చోట ఒలి కనిపించారు, ఫలానా చోట ఆయన వచ్చి కనిపించాడు, వీళ్ళు వచ్చి ఆపరేషన్లు చేసేసారు కలలో. ఇవన్నీ శైతాన్లు చేసే పనులే. కాబట్టి ఎటువంటి వాటికి మనము దూరంగా ఉండాలి. మరొకటి ఏంటంటే చనిపోయిన వాళ్ళు దయ్యాలు కానే కారు, దయ్యాలు సపరేట్గా వీళ్ళ రూపంలో వచ్చి నమ్మిస్తారంతే.
చనిపోయిన వాళ్ళు అతని కర్మ ప్రకారము ఇల్లీన్ లేదా సిజ్జీన్కి వెళ్ళిపోతాడు. పుణ్య కార్యాలు చేసుకున్న వాళ్ళు ఇల్లీన్లో ఉంటారు ప్రళయం వరకు, పాపపు కార్యాలు చేసుకున్న వాళ్ళు సిజ్జీన్లో ఆ శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. ప్రళయం రోజు తీర్పు తీర్చల్లా మంచి పనులు చేసుకున్న వాళ్ళకి స్వర్గంలో, లేని వాళ్ళకి నరకంలో పంపుతాడు. ఇది జరగబోయేది. మీ అందరికీ టాపిక్ అర్థమైందని అనుకుంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. దాని మీద ఇంకొక వీడియో చేయడానికి ప్రయత్నం చేస్తాను. అల్లా మనందరినీ, మానవ జాతిని శైతాన్ యొక్క కుయుక్తుల నుండి రక్షించాలని కోరుతున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.